చిన్నప్పుడు వర్షం వస్తే చాలు, వానగాలి వస్తే చాలు, మామిడి చెట్ల కిందికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మామిడికాయలన్నీ ఏరుకొచ్చుకొని ఈ విధంగా గడ్డిలో మాగబెట్టుకొని తినేవాళ్ళం. ఈ విషయాలు మొత్తం 90s కిడ్స్కి ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. మేమైతే చిన్నప్పుడు వర్షం వచ్చింది, గాలి పెడుతుంది అంటే చాలు మామిడి చెట్ల కిందికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మామిడికాయలన్నీ ఏరుకొచ్చి గడ్డిలో వేసి మాగించుకొని తినేవాళ్ళం అనమాట. చాలా టేస్ట్ అయితే ఉండేది. ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ దొరికినా మామిడి పళ్ళు కొనుక్కొని తిన్నా కూడా అంత తీపి తీయదనం అయితే రుచి అయితే లేదు. ఎందుకంటే చాలామంది అయితే రసాయనాలు అంటే కార్బెట్ కానీ అట్లాంటి స్ప్రేలు కానీ కొట్టి కొట్టి మనకు మామిడి పళ్ళను అయితే అమ్ముతున్నారు. అది మార్కెట్లో చూడడానికి కలర్ అయితే బంగారం కలర్ లాగా దగదగ మెరిసిపోతూ ఉంటాయి ఎక్కడ చూసినా. ఇక్కడ చూడండి, ఇక్కడ గడ్డిలు వేసి మాగబెట్టినాము. ఈ 10 రోజుల తర్వాత పళ్ళు అయినాయి. తోట దగ్గర నుంచి తీసుకొచ్చి ఇట్లా మాగించిన ఎంత కలర్ ఎట్లా ఉందో చూడండి. టేస్ట్ కూడా సూపర్ ఉంది.
సూపర్ టేస్ట్ ఉంది, స్వీట్గా ఉంది. గడ్డిలో మాగించిన పండ్లు ఇట్లా తీయగా స్వీట్గా ఉంటాయి. కార్బెట్ వేసిన పండ్లు సప్పగా ఉంటాయి అన్నమాట. అవి టేస్ట్ ఉండవు, సప్పగా ఉంటాయి. ఇది గడ్డిలో మాగి 10 రోజుల తర్వాత మాగుతుంది గడ్డిలో వేస్తే.